మత మార్పిడులు జరిగిపోతున్నాయి, బలవంతపు మతం మత మార్పిడి జరుగుతుందని ఒక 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 పక్క గగ్గోలు పెడుతున్నటువంటి ఈ రైట్ వింగ్ సంస్థలకు తెలియాల్సిన అంశం ఏంటంటే, అఫీషియల్ రిపోర్ట్స్, ఫ్యాక్చువల్ ఫిగర్స్ ఏం చెప్తున్నాయంటే టూ పాయింట్ త్రీ పర్సెంట్ మాత్రమే ఈ దేశంలో క్రిస్టియానిటీలో ఉన్నారు. నైన్టీన్ సెవెంటీ వన్ సెన్సస్ ప్రకారంగా కనుక మనం చూస్తే ఆ రోజు ఉన్నటువంటి Christian population two point six percent. అంటే ఈ యాభై సంవత్సరాల్లో point three percent Christianity follow అయ్యేవాళ్ళు తగ్గారు. మత మార్పిడి జరిగిపోతున్నాయి బలవంతంగా అని మీరు ఏ విధంగా ఏ డేటా ప్రకారం మాట్లాడుతున్నారు అనేటువంటిది ఒక అంశం అయితే, మరొక అంశం ఏంటంటే ఈ మిషనరీ స్కూల్స్లో చదువు కోసం వెళ్ళినటువంటి వాళ్ళని మత మార్పిడి చేస్తున్నారు, ప్రీస్టులు బలవంత పెడుతున్నారు అని అనేటువంటి అభియోగం మరొక పక్క కనిపిస్తుంది. నేను ఒక ఎలీట్ జెస్విట్ కాలేజీలో చదివాను. అక్కడ గోగినేని హాస్టల్ అని, న్యూ హాస్టల్ అని ఒక్కొక్క హాస్టల్లో సింగిల్ బెడ్రూమ్ రూమ్స్ మూడు వందలు మూడు వందలు ఉన్నాయి ఆ రోజుల్లోనే. అలాంటి కాలేజీలో ఏనాడు కూడా ప్రతిరోజు జరిగేటువంటి పూజ కార్యక్రమంలో పాల్గొనమని కానీ, చర్చికి రమ్మని కానీ, ఏ ప్రీస్ట్ కానీ, ఏ వార్డెన్ కానీ ఆ కాలేజీలో ఎప్పుడు చెప్పలేదు. మరి ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి స్టాల్వర్డ్స్, సినిమా రంగమా, స్పోర్ట్సా, పొలిటీషియన్స్, అడ్మినిస్ట్రేషన్, జ్యుడిషియరీ, ఏ రంగమైనా తీసుకోండి, అందులో సక్సెస్ఫుల్గా ఉన్నటువంటి వాళ్ళందరూ ఎక్కడ చదివారు అంటే ఈ క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ నుంచి చదివి వచ్చినటువంటి వాళ్ళే. లాల్ బాల్ పాల్, బాల గంగాధర తిలక్, లాలా లజపతి రాయ్, అలాగే బిపిన్ చంద్ర పాల్, స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ నుంచి చదువుకుని వచ్చిన వాళ్ళు. Rabindranath Tagore Saint Xavier's High School, Mahatma Jyotiba Phule Scottish Mission School, Mahatma Gandhi Alfred High School, Doctor Ambedkar Elphinstone High School, Sarvepalli Radhakrishnan Hammerson Evangelical Lutheran Missionary School Tirupati, Abdul Kalam Missionary School in Tamil Nadu, Jayalalithaa Bishop Cotton High School Bengaluru, Sunil Gavaskar Saint Xavier's High School Bombay. You name a successful person in any field, వాళ్ళందరూ కూడా ఇలా మిషనరీ స్కూల్స్ చదివి వచ్చారు. మరి వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ మతం వదిలి క్రిస్టియన్ మారలేదుగా. ఏ స్కూల్లో కూడా ఏ ప్రీస్ట్ కూడా మీరు మతం మారండి చదువు చెప్తామని చెప్పలేదుగా. మరి ఎంతమంది ఈ దేశంలో చదువుకుని పైకొచ్చి సక్సెస్ఫుల్గా నిలబడిన వాళ్ళు ఎవరు కూడా ఆ స్కూల్స్లో చదివి మతం మార్పిడి జరిగిందని చెప్పినప్పుడు ఏ రీజన్తో, ఏ ఆధారంతో అనవసరమైనటువంటి అభియోగాలు పెట్టి ఎందుకు ఈ రకమైనటువంటి వివక్ష, విద్వేషం రెచ్చగొడుతున్నారు?